అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదా? మా ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళందరికీ చాలా thanks అండి. చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఏంటంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. అంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అంటే అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. ఎట్లా అంటారా? మనము చ ఇప్పుడు చూస్తాం ఎవరినన్నా మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫుడ్ బాగాలేదు, వెనకటి వాళ్ళు బాగా తిన్నారు, మంచిగా ఉన్నారు, వాళ్ళు మంచి ఫుడ్ తిన్నారు, మంచిగా చాలా తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు బతికిరు అనుకుంటున్నాం. కానీ అసలు విషయం ఏంది అంటే వాళ్ళు మంచి ఫుడ్ తిన్నారు నిజమే, కానీ వాళ్ళు మంచి ఆలోచనలు కలిగి ఉన్నారనమాట. మంచి ఫుడ్తో పాటు మనకు మంచి ఆలోచన కలిగి ఉంటే మనకు ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అది మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఈ కాలంలో మనం ఏం చేస్తున్నామంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది, కానీ మన ఆరో అనారోగ్యాన్ని మా మార్చుకోగలుగుతున్నాం. ఎట్లా మన ఆరోగ్యాన్ని అనారోగ్యంగా ఎలా మా మార్చుకోగలుగుతున్నామంటే ఇప్పుడు ఈ జనరేషన్ లోపల చాలా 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 విపరీతంగా మనుషుల లోపల పెరిగిపోతున్నటువంటి రోగాలు ఏంటివి అంటే అసూయ, ఈర్ష, పగ, ఇలాంటివన్నీ కూడా బంధాలు విడిపోవడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయడం, ఒకరు బాగుపడితే ఓర్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా మన ఆలోచించండి ఒకసారి. నిజంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఇలాంటివి ఆలోచించ ఆలోచించకూడదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు మంచి ఆలోచనలే కలిగి ఉండాలి. ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నామనుకోండి ఖచ్చితంగా మనకు ఆ రోగం అనేది మన పైన వచ్చి కూర్చుంటుంది. ఇది వాస్తవం. సో ఎవ్వరు కూడా ఈర్ష్య పడకండి. ప్రపంచంలో ఫస్ట్ మనము అభివృద్ధిని సాధించాలంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండగలిగితేనే ఈ దేశమైనా ఏదైనా అభివృద్ధి చెందుతుందన్నమాట. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళే ఉత్సాహంగా పని చేయగలుగుతారు, అభివృద్ధికి ఎంతో తోడ్పడతారనమాట. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్ లోపల చాలామంది పని బాట లేక ఏం చేస్తుంటే ఈర్ష్య పడుతున్న ఒకరు బాగుపడితే ఓర్వడం లేదు. మీరు బాగుపడండి, మీరు బాగుపడండి, ఎవరు వద్దంటారని చెప్పండి, కష్టపడండి. మనం కష్టానికి కష్టపడితే కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అవునా కదా? ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి దయచేసి. ఎందుకంటే కష్టపడితే ఎప్పటికైనా ఫలితం వస్తుంది. అమృతం ఆలస్యం అమృతం విషం అన్నారు. కాబట్టి మనం విషం చూడకుండా దాన్ని అమృతాన్నే చూసినాం అనుకోండి ఖచ్చితంగా విజయాన్ని మనం సాధించగలుగుతాం. కాబట్టి ఎవ్వరు కూడా ఈర్ష్య పెంచుకోకండి. మనం వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తే మనకే హెల్త్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈర్ష్య, పగలు, అసూయలు పెంచుకోవద్దు. అందరం కూడా ప్రశాంతంగా ఉందాం. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మనం పెరుగుదాం. అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చెప్దాం. వెనకటికి చాలా చక్కటి ఆలోచనలు కలిగి ఉండేవాళ్ళు. ఏ సమస్య వచ్చినా నలుగురు కూర్చొని చర్చు చర్చించుకునే వాళ్ళు అనమాట. సమస్యకు పరిష్కారం చూపించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఒక ఒకరి గురించి ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు కూర్చొని మాట్లాడుతున్నారంటే అందులో నుంచి ఒక వ్యక్తి పోయిందంటే ఆ ఇద్దరు వ్యక్తులు పోయిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు. సో చాలా తప్పు. ఉన్న ఉన్నంత కాలం ఉన్నది ఒకటే జన్మ కావచ్చు, మళ్ళీ జన్మ ఏము ఏముంటుందో మనకు తెలియదు. కాబట్టి ఉన్న ఈ జన్మలో అయినా అందరం సంతోషంగా, ఆరోగ్యంగా, అందరితో కలిసి అందరినీ అర్థం చేసుకుంటూ, ఎవరిని అపార్థం చేసుకోకుండా, రోగాలను తెచ్చుకోకుండా, చక్కగా మంచి ఆలోచనలతో మంచి ఫుడ్ తిని అందరం కూడా ఆరోగ్యంగా ఉందాం. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దయచేసి అందరు కూడా ఉన్నటువంటి వాళ్ళు, అందరూ అంటే కాదు, అసూయ, ఈర్ష, పగ ఉన్నటువంటి వాళ్ళు దయచేసి వదిలేయండి. వీటి ఒక్కసారి పక్కకు పెట్టి చూడండి, మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారు అంటే, మంచి ఆలోచన కలిగి ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటారండి. దయచేసి అందరూ కూడా మంచి ఆలోచనలతో ఉంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.